మోదీ చంపలేదా? దైవజనుణ్ణి. కొత్త కాదు ఇది. హతసాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. హతసాక్షుల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. అయినా వెనకడిగేసేది లేదు, తగ్గేది లేదు. ఇంకా అంతకంతకు సువార్త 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 జ్వాలా సమన్వితమై ప్రజ్వరిల్లుతానే ఉంటది తప్ప అది ఆగదు. దాన్ని ఆపటం ఎవడి వల్ల కాదు, కాదు. ఒక ప్రవీణ్ణి పొట్టన పెట్టుకుంటే అంతటితో ఆగిపోదు. వెయ్యి మంది ప్రవీణులు లెగుస్తారు, లేపుతాడు నా దేవుడు. హల్లెలూయా. వెయ్యి మందిని లేపగలడు నా దేవుడు శూరుడు. మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక, క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యక. ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా, ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా. ఒక మనిషిని చంపితే వెయ్యి మంది లేచురా, ఒక జ్యోతిని ఆర్పితే వెయ్యి జ్యోతులు వెలుగురా. వేట కుక్కల్లాగా పొంచి ఉంటారు సాతాను సంబంధులు. ఎందుకు? వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి. మనం మధ్యలో హతులైతే, మన మధ్యలోనే యాత్ర ముగిస్తే వాడికి కొన్ని లాభాలు ఉన్నాయి. నేను అందుకే చెప్తున్నా, ఎన్ని కష్టాలైనా, నష్టాలైనా, బాధలైనా, హింసలైనా, అప్పులైనా, రోగాలైనా ఒక్కటే, నువ్వు చావటానికి వీల్లేదు. నేను చావను, సజీవుడనై సజీవురాలినై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను. నీకు రకరకాల సమస్యలు చూపించి వాడు సైతానుగా నీ పక్కకు చేరి చావు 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 అంటాడు, నిన్ను ప్రేరేపిస్తాడు. కొన్నిసార్లు ట్రై చేసావు కూడా నువ్వు తిక్కల్దానా. నువ్వు నిజంగా చచ్చిపోతే నీ ద్వారా రక్షింపబడే ఆత్మలు చాలా ఆత్మలు నశించిపోతాయి. అలా జరగటానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఒట్టి పాత్రగా ఉండొచ్చు. రాబోతున్న దినాల్లో నా తండ్రి నిన్ను బలపరిచి అభిషేకించ అనేక మంది రక్షణ కొరకు వాడుకోవచ్చమ్మా, వాడుకోవచ్చయ్యా. నువ్వు నిర్లక్ష్యంగా ఉండటానికి లేదు, ఏముంది అనుకోవటానికి లేదు. నువ్వు బతకాలి, నువ్వు బాగుండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, టయానికి తినాలి, నిద్రపోవాలి, నువ్వు చేయాల్సినవన్నీ నువ్వు చేయాలి. నువ్వు దేవుని పని చేసి అనేక మందిని వెలిగించాలి. నీ బాధ్యత ఉంది. నువ్వు చావటానికి వీల్లేదు.